మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? karimnagr లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Breaking news చూస్తున్నాం. ఆసక్తిగా మల్లారెడ్డి రాజకీయం సాగుతోంది. బండి సంజయ్తో మల్లారెడ్డి కోడలు భేటీ అయినట్లుగా సమాచారం. bjp నాయకుని ఇంట్లో లంచ్ చేసింది ప్రీతిరెడ్డి. బోనాల వేడుకల్లోనూ బండి సంజయ్ ఫోటోతో కూడిన ప్రీతిరెడ్డి ఫ్లెక్సీలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ప్రీతిరెడ్డి బీజేపీలో చేరతారనే ప్రచారం అయితే సాగుతోంది. ప్రచారాన్ని ప్రీతిరెడ్డి ఖండించడం జరిగింది. రాజకీయ భేటీగా చూడొద్దు అని కూడా ఆమె విజ్ఞప్తి చేస్తున్నారు. బోనాలకు ఆహ్వానిస్తే మాత్రమే నేను వెళ్లానని కూడా ఆమె వెల్లడిస్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి మల్లారెడ్డి పాలిటిక్స్ ఆసక్తికరంగా మారాయని చెప్పుకోవచ్చు. ఆయన కుటుంబం బీజేపీలోకి వెళుతుంది అనే ప్రచారం అయితే మొదలైంది. దీనికి కారణం మల్లారెడ్డి కోడలు కేంద్ర మంత్రి బండి సంజయ్తో భేటీ కావడమే. హైదరాబాద్లోని మేకల మండికి చెందిన ఒక bjp నాయకుని ఇంట్లో కేంద్ర మంత్రితో కలిసి మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి లంచ్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, ఈ భేటీ కంటే ముందు రోజు పాత బస్తీలో జరిగిన బోనాల వేడుకల్లో బండి సంజయ్ ఫోటోతో కూడిన ప్రీతిరెడ్డి ఫ్లెక్సీలు వెలిశాయి. దీంతో మల్లారెడ్డి కుటుంబాలు బీజేపీలోకి వెళ్తున్నాయా అనే వార్తలు కూడా జోరందుకున్నాయి. ప్రస్తుతం మల్లారెడ్డి ఫ్యామిలీ బీఆర్ఎస్ లో ఉండడంతో అటు కారు పార్టీలోనూ ఇటు కమలం పార్టీలో కూడా చర్చ మొదలైంది. ఆమె మల్కాజ్గిరి నుంచి పాత బస్తీ బోనాల్లో పాల్గొనడం, బండి సంజయ్ కలవడానికి గంటకు పైగా వెయిట్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. ప్రీతిరెడ్డి త్వరలోనే బీజేపీలో చేరుతున్నారని, అందుకే bjp నాయకులతో చర్చలు జరుపుతోందని రాజకీయ వర్గాలు కోడై కూస్తున్నాయి. ఇటీవల గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేయగా త్వరలోనే ఎమ్మెల్యే పదవికి కూడా ఆయన రాజీనామా చేస్తారని సమాచారం. ఈ క్రమంలోనే ఉప ఎన్నికొస్తే ప్రీతిరెడ్డి బీజేపీలో చేరి గోషామహల్ నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం అయితే ప్రస్తుతం సాగుతోంది. అయితే ఊహాగానాలకు ప్రీతిరెడ్డి చెక్ పెట్టారు. బీజేపీలో వెళ్తున్నారన్న వార్తలను ఆమె పూర్తిగా ఖండించారు. బండి సంజయ్తో భేటీ విషయంపై చర్చించిన ఆమె పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు. బోనాలకు ఆహ్వానిస్తే వెళ్లాలని, బండి సంజయ్తో భేటీకి రాజకీయానికి సంబంధం లేదని కూడా ఆమె చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అది రాజకీయ భేటీ కాదని కూడా, సాధారణ భేటీ అని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అయినా ఊహాగానాలకు మాత్రం ఇప్పట్లో తెరపడేలా కనిపించడం లేదు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడాక మల్లారెడ్డిపై కేసులు కూడా నమోదయ్యాయి. అక్రమ కట్టడాలను కూల్చారు. ఆ సమయంలో ఆయన కాంగ్రెస్లోకి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు. కానీ అధిష్టానం అంగీకరించకపోవడంతో వెనక్కు తగ్గాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్లీ ఆయన bjp వైపు చూస్తున్నారా అనే $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఇవి కేవలం ఊహాగానాలేనా లేదా నిజమా అన్నదైతే రానున్న రోజుల్లో మనం చూడాలి. బట్ దీనికి సంబంధించి అయితే మల్లారెడ్డి కోడలు ఎవరైతే ఉన్నారో ప్రీతిరెడ్డి అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను బోనం ఎత్తుకోవడానికి పిలిచారు కాబట్టి నేను వెళ్లాను, పిలిస్తే ఎవరైనా బోనం ఎత్తడానికి వెళ్లకుండా ఉంటారా? నేను తెలంగాణలో ఉంటున్నాను, అది నాకు ఇష్టం, నా కర్తవ్యం అని కూడా ఆమె క్లియర్గా చెప్తున్నారు. దీనికి పార్టీకి ఎటువంటి సంబంధాలు లేవు, రెండు పార్టీలు కలిసి పనిచేయకూడదు అని ఎక్కడైనా ఉందా అని కూడా ఆమె గంటబద్ధంగా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. బట్ నేను బంగారు బోనం ఎత్తడానికి నన్ను పిలిచారు, బండి సంజయ్ అన్న నాకు తెలుసు, నేను ఒక డాక్టర్ని, నేను ఒక అనలిస్ట్గా కూడా నేను పనిచేస్తున్నాను, విద్యావేత్తగా కూడా నేను ఉన్నాను, కాబట్టి నాకు అన్ని పార్టీలతో సంబంధం ఉంటుంది, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ వరకు అందరితో మాట్లాడాల్సి వస్తుంది, నేను కలుస్తాను అన్నట్టు కూడా ఆమె క్లియర్గా చెప్తున్నారు. బట్ బంగారు బోనం ఎత్తడానికి నన్ను పిలిచారు, అది ఎత్తడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, రాజకీయం చెయ్యొద్దు అని కూడా చెప్తుంది. ఏదైనా భూతద్దంలో పెట్టి చూస్తే అది మనకి నెగిటివ్గానే కనిపిస్తుంది, బట్ నేనైతే పాజిటివ్లోనే ఉన్నాను, పాజిటివ్గానే ఆలోచిస్తున్నాను, అందరూ కూడా అలాగే ఆలోచించండి అని కూడా ఆమె ప్రీతిరెడ్డి క్లియర్గా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. బట్ ఎండ్ ఆఫ్ the డేకి బీజేపీలో చేరడం లేదు అని కూడా ఆమె చెప్పారు. నేను ఆ రోజు బోనం ఎత్తడానికి వెళ్ళాను, ఫోటో తీసుకున్నారు, అది ఫ్లెక్సీల్లో పెట్టడం జరిగింది, అంతవరకే. కానీ నాకు బండి సంజయ్ అన్న తెలుసు కాబట్టి నాకు పార్టీలో అందరూ పరిచయాలు ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళాను అక్కడికని కూడా ప్రీతిరెడ్డి క్లియర్గా చెప్తుంది. ఏదైనా ఉంటే గనక రాజకీయంగా బీఆర్ఎస్లో బీఆర్ఎస్ పెద్దలు చూసుకుంటారు, బీజేపీలో పెద్దలు ఉన్నారు, bjp వాళ్ళు చూసుకుంటారు. బట్ దీనికి నాకు ఎటువంటి రాజకీయం అయితే లేదు, నేను ఒక డాక్టర్గా మాత్రమే పనిచేస్తున్నాను, నాకు కాలేజెస్ ఉన్నాయి, నేను అవి చూసుకుంటున్నాను, నేను మెడికల్ కాలేజ్ని చూసుకుంటున్నాను, అందరితో మాట్లాడాల్సి వస్తుంది అనేది కూడా ఆమె క్లియర్గా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తుంది. ఎస్, తెలంగాణలో రాజకీయాల్లో మరోసారి మల్లారెడ్డి పాలిటిక్స్ ఆసక్తికరంగా మారాయా అంటే అవుననే చెప్పుకోవాలి. ఆయన కుటుంబం బీజేపీలో చేరుతోందా అనే ప్రచారం కూడా మొదలైంది. దీనికి కారణం మల్లారెడ్డి కోడలు కేంద్ర మంత్రి బండి సంజయ్తో భేటీ కావడమే. హైదరాబాద్లోని మేకల మండికి చెందిన ఒక bjp నాయకుని ఇంట్లో కేంద్ర మంత్రితో కలిసి మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి లంచ్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవాలి. అంతేకాదు, ఈ భేటీ కంటే ముందు రోజు పాత బస్తీలో జరిగిన బోనాల వేడుకల్లో బండి సంజయ్ ఫోటోతో కూడిన ప్రీతిరెడ్డి ఫ్లెక్సీలైతే వెలిశాయి. దీంతో మల్లారెడ్డి కుటుంబం బీజేపీలోకి వెళ్తుందా అనే వార్తలైతే ఇప్పుడు జోరందుకున్నాయి. ప్రస్తుతం మల్లారెడ్డి ఫ్యామిలీ బీఆర్ఎస్ లో ఉండడంతో అటు కారు పార్టీలోనూ ఇటు కమలం పార్టీలో కూడా చర్చ మొదలైందని చెప్పుకోవాలి. ఆమె మల్కాజ్గిరి నుంచి పాత బస్తీ బోనాల్లో పాల్గొనడం, బండి సంజయ్ కలవడానికి గంటకు పైగా వెయిట్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ప్రీతిరెడ్డి త్వరలోనే బీజేపీలో చేరుతున్నారని, అందుకే bjp నాయకులతో చర్చలు జరుపుతోందని రాజకీయ వర్గాలైతే కోడై కూస్తున్నాయి. ఇటు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేయగా త్వరలోనే ఎమ్మెల్యే పదవికి కూడా ఆయన రాజీనామా చేస్తారనే సమాచారం అయితే అందుతోంది. ఈ క్రమంలోనే ఉప ఎన్నికొస్తే ప్రీతిరెడ్డి బీజేపీలో చేరి గోషామహల్ నుంచి పోటీ చేస్తారన్న ఇప్పటికైతే ప్రచారం సాగుతోంది. అయితే ఊహాగానాలకు ప్రీతిరెడ్డి చెక్ పెట్టడం కూడా జరిగింది. బీజేపీలోకి వెళ్తున్నారన్న వార్తలనైతే ఆమె క్లియర్ గా ఖండించారు. బండి సంజయ్తో భేటీ విషయంపై చర్చించిన ఆమె పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు. బోనాలకు ఆహ్వానిస్తానే వెళ్లానని, బండి సంజయ్తో భేటీకి రాజకీయానికి సంబంధం లేదని కూడా చెప్పారు. అది రాజకీయ భేటీ కాదని కూడా, సాధారణ భేటీ అని కూడా ఆమె చెప్పుకొస్తున్నారు. అయినా ఊహాగానాలకు మాత్రం తెరపడ్డం లేదు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడాక మల్లారెడ్డిపై కేసులు కూడా నమోదైన విషయం మనకు తెలిసిందే. అక్రమ కట్టడాల్ని కూడా చాలా వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ కూల్చేసిన పరిస్థితులు. ఆ సమయంలో ఆయన కాంగ్రెస్లోకి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు అనే వార్తలైతే వచ్చాయి. కానీ అధిష్టానం అంగీకరించకపోవడంతోనే వెనక్కు తగ్గాల్సి వచ్చిందని కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఆయన bjp వైపు చూస్తున్నారా అనే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఇవి కేవలం ఊహాగానాలేనా లేదా నిజమా అన్నది మాత్రం రానున్న రోజుల్లో మనం చూడాలి. మాజీ మంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కోడలు bjp కేంద్ర మంత్రి బండి సంజయ్తో సమావేశం కావడం రాజకీయ చర్చకు దారితీసింది. ప్రీతిరెడ్డి త్వరలోనే బీజేపీలో చేరుతున్నారని, అందుకే bjp నాయకులతో చర్చలు జరుపుతోందనే వార్తలు కూడా ఇప్పుడు గుప్పమంటున్నాయి. రాష్ట్రంలో సాధారణ ఎన్నికలకు చాలా సమయం ఉన్నప్పటికీ కూడా రాజకీయ పరిణామాలు మాత్రం జోరుగా సాగుతున్నాయి తెలంగాణలో అని చెప్పుకోవచ్చు. తాజాగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది రాజకీయ వర్గాల్లో. మాజీ మంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కోడలు bjp కేంద్ర మంత్రి బండి సంజయ్తో సమావేశం కావడం రాజకీయ చర్చకు తెరలేపింది. హైదరాబాద్లోని మేకల మండికి చెందిన ఒక bjp నాయకుని ఇంట్లో కేంద్ర మంత్రితో కలిసి మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి లంచ్ చేయడంతో ఆమె బీజేపీలో చేరుతున్నారనే ప్రచారానికి తెరలేపింది. ప్రీతిరెడ్డి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. అలాంటిది బండి సంజయ్తో భేటీ కావడం ఇప్పుడు ఇరు పార్టీలో కూడా హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఆమె bjp వైపు చూస్తున్నారనడానికి గుర్తుగా నిన్న పాత బస్తీలో జరిగిన బోనాల వేడుకల్లో బండి సంజయ్ ఫోటోతో కూడిన ప్రీతిరెడ్డి ఫ్లెక్సీలు వెలిశాయి. ఆ మర్నాడే ఇరువురు ప్రత్యేకంగా సమావేశం కావడం కూడా రాజకీయ కారణాలు తప్ప మరేం లేదని కూడా పలువురు అంటున్నారు. ఇదే నేపథ్యంలో ప్రీతిరెడ్డి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది రాజకీయంగా చూడొద్దు అని కూడా ఆమె చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నన్ను పార్టీకి నేను వెళ్ళి కలిసిన దానికి కూడా ఎటువంటి సంబంధం లేదు. నన్ను బంగారు బోనం ఎత్తడానికి పిలిచారు, అది పార్టీలకి సంబంధం లేదు. అది ఎవరు పిలిచినా కూడా నేను బోనం ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను సికింద్రాబాద్ వెళ్ళాను, అక్కడ కూడా బోనం ఎత్తానని కూడా ఆమె చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. క్లియర్గా దాన్ని ఆమె ఖండించారు, విజ్ఞప్తి కూడా చేస్తున్నారు. పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, నేను తెలంగాణలో ఉంటున్నాను, అది నా కర్తవ్యం, నా బాధ్యత బోనం ఎత్తడం అని కూడా ఆమె చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. బోనం ఎత్తడం కూడా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అందులో బంగారు బోనం అంటే బోనం ఎత్తిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. పార్టీలకి ఇది అంటగట్టకండి, రాజకీయం చేయొద్దు అని కూడా ఆమె విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. నేను ఆ బోనం ఎత్తడానికి వెళ్ళినప్పుడు ఫోటో దిగారు, అది మాత్రం వాళ్ళు ఫ్లెక్సీలో వేసుకున్నారు. నేను అందరి పార్టీలతో కూడా మాట్లాడాల్సి వస్తుంది. నేను ఒక డాక్టర్ని, నేను మెడికల్ కాలేజెస్ని మెయింటైన్ చేస్తున్నాను. సో నేను అందరితో నాకు పరిచయాలు ఉంటాయి, అందరితో కలిసి మాట్లాడతాను. ఏ రెండు పార్టీలు కూడా కలిసి పనిచేయకూడదా అని కూడా ఆమె ఒక మాట మాట్లాడిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.